భలే తమ్ముడు 1969 ఎన్టీఆర్, కేఆర్ విజయ నటించిన బిఏ సుబ్బారావు దర్శకత్వం, గొప్ప మ్యూజికల్ హిట్. మొహమ్మద్ రఫీ పాడిన పాటలు ఏ దాంతలో అయితేనేమి మంచి హిట్తో ఊపు ఊపింది ఆ రోజుల్లో కుర్రాళ్ళు. ఎన్టీ రామారావు కూడా చిన్న చిన్న స్టెప్స్ వేసి అందరినీ ఉర్రూతూపులు లూపించారు. ఆ ప్రేరణ వల్ల అదే పేరును బాలకృష్ణ గారు 1985లో పరుచూరి బ్రదర్స్ దర్శకత్వంలో ఊర్వశి నటించింది. ఈ సినిమాలో బాలకృష్ణతో పాటు ఒక నందమూరి తారక రామారావు పాత్ర కూడా పెట్టారు. కానీ ఈ సినిమా ఎందుకో ఆ భలే తమ్ముడుకు సాటి కాలేకపోయింది, పోటీ కాలేకపోయింది అనిపిస్తుంది. కానీ ఈయన భలే కొడుకో ఏమో, అందరూ అనేవారు ఈయన భలే కొడుకే కానీ భలే తమ్ముడు కాదు అని. అయినా కూడా బాలకృష్ణకు చెడ్డ పేరు రాలేదు. చాలా బాగా నటించారు, చాలా యాక్టివ్గా చేశారు. ఈ సినిమా కూడా పర్వాలేదు అనిపించుకునే స్థాయిలో భలే తమ్ముడు ఆడింది. కాకపోతే పాత భలే తమ్ముడును పోల్చుకుంటే ఈ భలే తమ్ముడు అంత గొప్పగా లేదు అనే చిన్న టాక్ మాత్రం వినిపించింది. దీనివల్ల రామారావుకు మంచి పేరు వచ్చింది. భలే తమ్ముడు అంటే రామారావే. ఇప్పుడు కూడా ఇంటర్నెట్లో భలే తమ్ముడు అని వేస్తే మనకు ఎన్టీ రామారావు కనిపిస్తున్నారు. అది నందమూరి తారక రామారావు గారి యొక్క గొప్ప విశేషత. Thank you.